ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి ఇప్పటివరకు ప్రసంగించారు. మనం చూసాం. దానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వివరిస్తారు.
Thank you. ప్రధాని మోదీ ఒక భావోద్వేగమైనటువంటి ప్రకటన చేశారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి అంశం మీద రక్షణ దళాలు సాధించినటువంటి విజయం మీద దేశ ప్రజలందరితో కూడా పంచుకున్నారు తన భావాల్ని. మొత్తం మీద ఈ ఆపరేషన్ సింధూర్ భావోద్వేగాల, దేశ ప్రజల భావోద్వేగాలకు అనుగుణంగా ప్రతిదాడి, పహల్గాం దాడికి ప్రతీకార చర్యగా ఈ ఆపరేషన్ సింధూర్ నిర్వహించినట్టుగా కూడా ప్రధాని స్పష్టం చేశారు. మొత్తం దీన్ని, ఈ ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్ చేసినటువంటి, విజయవంతం చేసినటువంటి రక్షణ దళాలకి పూర్తి స్థాయిలో తన సెల్యూట్ అని చెప్పి కూడా ప్రధాని స్పష్టం చేశారు. పూర్తి స్థాయి దాదాపుగా గంట పాటు మాట్లాడినటువంటి ప్రధాని వివిధ అంశాల్ని ప్రస్తావిస్తూనే పాకిస్తాన్కి తీవ్ర స్థాయిలోనే హెచ్చరికలు చేశారు. మా బేటీకి సింధూర్ హటాओगे తో హమ్ తుమే హటాయేంగే అంటూ ఒక తీవ్రమైనటువంటి ప్రకటన కూడా ప్రధాని చేసినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా అటు మాటలు, చర్చలు, అలాగే టెర్రర్, ఒకేసారి ఉగ్రవాదం కూడా జరగదు, అలాగే వివిధ అంశాలకు సంబంధించి టెర్రర్తో పాటు ట్రేడ్ కూడా కొనసాగదు అని చెప్పి స్పష్టంగా తన వైఖరిని అయితే చెప్పారు. అలాగే వాటర్, బ్లడ్ ఒకేసారి ప్రవహించమని కూడా సింధు జలాల నిలిపివేతకు సంబంధించి కూడా తన జస్టిఫికేషన్ని ప్రధాని దేశ ప్రజలతో పంచుకున్నారు. దాదాపు సుదీర్ఘమైనటువంటి ప్రసంగాన్ని ప్రధాని మోదీ చేసినటువంటి పరిస్థితి. మొత్తం ఆపరేషన్ సింధూర్లో రక్షణ దళాలు, అటు వాయుసేన, ఆర్మీ, నౌకాదళం సంయుక్తంగా, అలాగే బీఎస్ఎఫ్ జవాన్లు, ఇతర పారామిలిటరీ బలగాలు సంయుక్తంగా చేసినటువంటి ఈ ఆపరేషన్ విజయవంతంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద లక్ష్యాలను ఛేదించాయి. పహల్గాం దాడికి ప్రతీకార, అత్యంత హేయమైన దాడిని ప్రతీకారం తీర్చుకున్నాయని చెప్పి కూడా స్పష్టం చేశారు. అక్కడ ఉన్నటువంటి 9 ఉగ్రవాద లక్ష్యాలని ఛేదించి దాదాపుగా 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చామని చెప్పి కూడా స్పష్టం చేశారు ప్రధాని. అలాగే తన సత్తాని భారత్ మరొకసారి ప్రపంచానికి చాటిందని చెప్పి కూడా ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి చాటి చెప్పామని చెప్పి కూడా స్పష్టం చేశారు. వాస్తవానికి ఇక్కడ స్వదేశీ టెక్నాలజీ పూర్తి స్థాయిలో నిరూపితమైందని చెప్పి కూడా ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందులో water and blood never flows together అంటూ ఆయన స్పష్టం చేశారు. పానీ ఔర్ ఖూన్ ఏక్ సాత్ నహీ బే సక్తి అంటూ స్పష్టం చేశారు. వాస్తవానికి సింధు జలాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకేసారి ఈ రక్తపాతం, నీళ్లు ఒకేసారి ప్రవహించబోవని చెప్పి కూడా ఆయన తేల్చి చెప్పారు తన ప్రసంగంలో. అలాగే టెర్రర్ అండ్ ట్రేడ్ ఒకేసారి ఉగ్రవాదం అలాగే వాణిజ్యం కూడా కొనసాగబోవని చెప్పి కూడా స్పష్టం చేశారు. ఇక భవిష్యత్తులో పాకిస్తాన్తో చర్చలంటూ జరిగితే కేవలం ఉగ్రవాదం అంశాలు, ఉగ్రవాద నియంత్రణ, అలాగే పీఓకేకి సంబంధించినటువంటి అంశాల మీద మాత్రమే ఉంటాయని చెప్పి ఆయన స్పష్టం చేశారు తన ప్రసంగంలో. స్పష్టంగా తన వైఖరిని అయితే ప్రధాని ఇవాళ చేసినటువంటి ప్రసంగంలో స్పష్టంగా తేల్చి చెప్పారు. అలాగే ఒక్కసారిగా ఈ టెర్రర్తో పాటు పీఓకే అంశాల మీద మాత్రమే మాట్లాడతాం, దీనికి సంబంధించి మాత్రమే చర్చలు ఉంటాయని చెప్పి కూడా స్పష్టం చేశారు. అలాగే salute to the forces, Operation Sindoor విజయవంతంగా నిర్వహించినటువంటి అన్ని రక్షణ దళాలకి పూర్తి స్థాయిలో శాల్యూట్ అని చెప్పి కూడా ప్రధాని తన స్పష్టం చేశారు. అలాగే స్వదేశీ టెక్నాలజీ నిరూపితమైంది, దాని సామర్థ్యం నిరూపితమైంది అని చెప్పి కూడా స్పష్టం చేశారు. అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి దాడుల్ని సమర్థవంతంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, పూర్తి 3 దళాలకు చెందినటువంటి air defence system, multi layer defence system కూడా స్పష్టంగా అడ్డుకోగలిగింది. అలాగే సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇది దేశ సామర్థ్యాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్తోందని చెప్పి కూడా ప్రధాని స్పష్టం చేశారు. మా బేటీకి సింధూర్ హటావేగేతో హమ్ తుమే హటాయింగే అంటూ ప్రధాని చేసినటువంటి ప్రకటన తీవ్ర స్థాయిలో భావోద్వేగాన్ని రేకెత్తిందని చెప్పాలి. Any talks with Pakistan will focus on terror and POK, అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కానీ అలాగే ఉగ్రవాదం మీద మాత్రమే ఇక భవిష్యత్తులో చర్చలు ఉంటాయని చెప్పి కూడా తేల్చి చెప్పారు. దీనికి సంబంధించి ప్రధాని చేసినటువంటి ప్రకటనతో డీజీఎంఓలో స్థాయిలో జరిగినటువంటి చర్చలు కూడా ఏ విధంగా జరుగుంటాయన్నది మనం ఊహించుకోవచ్చు. వాస్తవానికి డీజీఎంఓలో హాట్ లైన్లో అంతకుముందు ప్రధాని ప్రకటన కంటే ముందు, ప్రసంగం కంటే ముందు డీజీఎంఓలో సాయంత్రం 5 గంటల నుంచి 5:30 5:50 నిమిషాల వరకు కూడా హాట్ లైన్లో జరిగినటువంటి పరిస్థితి. అయితే ప్రధాని చేసినటువంటి ప్రకటనలోని అంశాలే డీజీఎంఓలో సమావేశంలో కూడా చర్చలు జరుగుంటాయని చెప్పి కూడా మనం స్పష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా ఈ టెర్రర్కి సంబంధించినటువంటి అంశాలు, అలాగే పీఓకేకి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే చర్చిస్తాం, ఇక పాకిస్తాన్తో ఇతర చర్చలు ఏవి ఉండబో చెప్పి కూడా ప్రధాని తన ప్రసంగంలో, సుదీర్ఘమైనటువంటి ప్రసంగంలో తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేశాం, అలాగే పహల్గాం దాడి నిందితుల్ని, హేయమైనటువంటి దాడి చేసినటువంటి అమాయకమైనటువంటి పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాద శిబిరాల్ని, ఉగ్రవాదుల్ని, అలాగే ఉగ్రవాదులకి ఊతమిస్తున్నటువంటి పాకిస్తాన్ సైనిక దళాల్ని పూర్తి స్థాయిలో పీచమణిచామని చెప్పి కూడా ప్రధాని తన ప్రసంగంలో భావోద్వేగమైనటువంటి ప్రకటన చేశారు. Salute to the forces of Indian, భారత రక్షణ దళాలకి శాల్యూట్ అంటూ కూడా ప్రధాని తన ప్రసంగాన్ని కూడా ముగించారు.